ఉన్నత కెరీర్ కోసం ఎక్కువ మంది భారతీయులు యూఎస్కే ఓటేస్తుంటారు. మంచి జీతం, జీవితం లభిస్తుందనే ఆశతో అమెరికా ఫ్లైట్ ఎక్కేస్తారు. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు సైతం లేఆఫ్ల పేరుతో ఉద్యోగులను తొలగిస్తున్నాయి. విద్యార్థులు, ఇప్పటికే యూఎస్లో స్థిరపడిన ప్రవాస భారతీయుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. మరి ఈ సమయంలో అమెరికా వెళ్లాలనుకునే వారు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే మేలు? హెచ్ వన్ బి వీసా జారీలో కొత్తగా తీసుకొచ్చిన మార్పులు ఏంటి? ఒకవేళ ఉద్యోగం కోల్పోయినా యుఎస్ సిటిజన్షిప్, ఇమిగ్రేషన్ సర్వీసెస్ కల్పించిన వెసులుబాటు ఎలా ఉంటాయి? తదితర వివరాలను మనకు వివరిస్తున్నారు SIG Overseas CEO Preeti Kona. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
అమెరికాలో విద్య, ఉద్యోగం అనేది నేటి యువత కల. దీనికోసం చాలా మంది ఆశావహులు అమెరికా వెళ్తుంటారు. అయితే అక్కడి అమెరికా ప్రభుత్వం కూడా హెచ్ వన్ బి వీసాలో కొన్ని వెసులుబాట్లు కల్పించింది. ఆ వెసులుబాట్లు ఏంటనేది తెలుసుకోవడానికి SIG Overseas CEO Preeti Kona గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
అయితే ఇప్పుడు అక్కడ హెచ్ వన్ బి వీసాదారులకి అమెరికా ప్రభుత్వం కొన్ని వెసులుబాట్లు ఇచ్చింది కదా, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
వెసులుబాట్లు అని చెప్పడం కన్నా ముందు మనం స్టార్ట్ చేసేది హెచ్ వన్ బి వీసాకి ఇంతకు ముందుకి ఇప్పటికీ ఉన్న డిఫరెన్సెస్ ఏంటి అనేది స్టార్ట్ చేద్దాం. సో ఇంతకు ముందు ఏంటి అంటే ఒక ఎంప్లాయర్ని చూస్ చేసుకునేటప్పుడు ఒక హెచ్ వన్ బి వీసా అప్లికేషనే కాకుండా different H one B visa applications వేసేవాళ్ళు. సో ఏదో ఒకటి పిక్ అవుతుంది అనే ఉద్దేశంతో సో ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి అది కంప్లీట్ గా కట్ డౌన్ చేశారు. సో డూప్లికేట్స్ ఏవైతే ఉన్నాయో అవాయిడ్ చేస్తూ ఓన్లీ ఒక ఎంప్లాయీ ఒక ఎంప్లాయర్ని సెలెక్ట్ చేసుకొని ఒక హెచ్ వన్ బి అప్లికేషన్ మాత్రమే ఫైల్ చేయాలి అనే దాకా ఉంది. రెండోది ఏంటి అంటే అది అంతకుముందు కూడా ఉంది, సిక్స్టీ డేస్ గ్రేస్ పీరియడ్ అనేది ఒకటి ఉంది. సో దీనిలో ఎలా అంటే వ్యాలిడిటీ పీరియడ్ ఏదైతే ఉందో H one B validity period అది అయినా కన్సిడర్ చేయాలి, లేదు అంటే H sixty days grace period లో which is shorter, ఏది అయితే తక్కువ టైం ఉందో దాన్నే కన్సిడర్ చేయడానికి చూస్తారు. సో దీంట్లో ఈ సిక్స్టీ డేస్ గ్రేస్ పీరియడ్ అనేది ఎక్కువగా ఎవరికి యూజ్ అవుతుంది అంటే ఎవరికైతే ఉద్యోగం పోతుంది. సో పోయిన తర్వాత సిక్స్టీ డేస్ వరకు వాళ్ళు ఒక ఎంప్లాయర్ని ఫైండ్ అవుట్ చేసుకొని సో ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ అనేది ఒకటి పెట్టుకోవాలి. H one B transfer application ఉంటుంది. సో ఈ అప్లికేషన్ పెట్టుకుంటే చాలు, అప్రూవ్ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ వాళ్ళకి ఒక రిసీట్ వస్తుంది ఒక వన్ వీక్ లో. సో ఆ వన్ వీక్ లో వచ్చిన రిసీట్ తో లీగల్ గా వాళ్ళు వర్క్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. They can start working. So ఆ తర్వాత వస్తుంది అప్రూవల్ అది వస్తుంది. సో అది దాని గురించి వెయిట్ చేయాల్సిన అవకా అవసరం లేకుండా అలాంటి ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు
సాధారణంగా విద్యార్థులు మాస్టర్స్ కోసం అక్కడికి వెళ్తుంటారు. వాళ్ళ ఉన్నత విద్య పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ ఎన్నాళ్ళ పాటు ఉంటుంది, అప్పుడే హెచ్ వన్ బి వీసా వస్తుంది, దానికి సంబంధించిన వివరాలు ఏంటి? ఈ అడ్జస్ట్మెంట్కి సంబంధించి ఓపీటీ ఏదో ఉంటుంది కదా, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
స్టూడెంట్ వీసా మీద వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే మాస్టర్స్ అయిపోతుందో, అయిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ వస్తుంది, ఓపీటీ వస్తుంది ఆ వన్ ఇయర్. సో ఈ వన్ ఇయర్ ఓపీటీ వచ్చిన తర్వాత ఈఏడి అంటారు, సో ఈ ఏఏడి అనేది it's document. So employment authorization document ఉంటుంది. ఆ డాక్యుమెంట్ కోసం అప్లై చేయాలి. సో అది త్రూ అవుట్ వాళ్ళు ఎఫ్ వన్ స్టేటస్ లో ఆ ఓపీటీ ఉన్నంత వరకు వాళ్ళు ఈఏడిని కంటిన్యూ చేస్తూ ఉండాలి. సో ఈ F one O P T one year లోపల హెచ్ వన్ బి పిక్ అవ్వకపోతే ఇంకొక two years STEM O P T extend చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. ఇదే ఈఏడి కంటిన్యూ అవుతుంది వాళ్ళకి. సో ఈ త్రీ ఇయర్స్ లోపల కూడా వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు హెచ్ వన్ బికి. సో ఇంకా హెచ్ వన్ బి పిక్ అవ్వలేదు అంటే నార్మల్ గా అయితే వెనక్కి రావాల్సి ఉంటుంది. సో ఇక్కడ అయినా సరే అక్కడ కంటిన్యూ అవ్వాలి, ఉండాలి అనుకున్న వాళ్ళు ఆస్పిరెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు డబల్ మాస్టర్స్ చేయటం అలాగా వీసాని ఎక్స్టెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు.
సాధారణంగా విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నత విద్య అంటే ఎక్కువగా యుఎస్ఏకి ఆప్షన్ చూస్ చేసుకుంటుంటారు. అయితే అదే బెటరా, లేకపోతే ఇంకా ఎక్కడెక్కడ ఉన్నత విద్య కానీ లేదంటే ఉద్యోగ అవకాశాలు కానీ ప్రపంచవ్యాప్తంగా పేరొందిన దేశాల్లో ఎక్కడెక్కడ ఉంటే విద్యార్థులు కానీ ఉద్యోగం కోసం వెళ్ళే ఆశావహులు కానీ ఇది ఎక్కడ వెళ్ళే అవకాశాలు ఉంటాయి యుఎస్ఏ కాకుండా?
సో యుఎస్ఏ ఒక్కటే డెస్టినేషన్ అనేది మాత్రం కాదు, మనకి ఇంకా మంచి కంట్రీస్ కూడా ఉన్నాయి. యూకే ఉంటుంది, ఆస్ట్రేలియా ఉంటుంది, కెనడా ఉంది. సో యూరోపియన్ కంట్రీస్ లో కూడా ఐర్లాండ్ ఉంది. సో అలాగా రకరకాల కంట్రీస్, జర్మనీ ఉంది, ఇటలీ ఉంది. సో ఇలాంటి కంట్రీస్ ఇంకా చాలా ఉన్నాయి. అదే కాకుండా కొత్తగా ఇప్పుడు మంచిగా న్యూజిలాండ్ కూడా ఉంది. సో మన ఉద్యోగ అవకాశాలని బట్టి, తరువాత మనం చేసే కోర్స్ ఏంటి, దానికి సంబంధించిన ఆపర్చునిటీస్ ఎక్కడ ఉంటాయి, దీన్ని బేస్ చేసుకొని మనం ఎలాంటి ఈ కంట్రీస్ అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని చోట్ల కూడా మంచి ఉద్యోగ అవకాశాలే ఉన్నాయి.
గతంలో విదేశీ విద్య అంటే ఎక్కువ ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళే ఉండేవాళ్ళు. ప్రస్తుతము పేద, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి విద్యార్థులు కానీ వాళ్ళ కుటుంబాల నుంచి అందిస్తున్న ప్రోత్సాహం వల్ల వాళ్ళు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్తున్నారు. ఆ సమయంలో విద్యార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యూనివర్సిటీ సెలెక్షన్ అప్పుడు వాళ్ళ ప్రొఫైల్ ని చూసుకొని వాళ్ళని ప్రాపర్ గా కౌన్సిల్ చేసి మంచి యూనివర్సిటీ సెలెక్ట్ చేసి ఇస్తాం. సో అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం, అంటే ఫ్రెండ్స్ కి ఇన్ఫ్లుయెన్స్ అవ్వటము, లేదా సిచ్యుయేషన్స్ వల్ల కాస్ట్ ఎఫెక్టివ్ కాలేజెస్ అంటే స్టాండర్డ్ తక్కువ ఉన్న కాలేజెస్, లేకపోతే ఎలాంటి రికగ్నిషన్ లేని కాలేజెస్ ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల ఏమవుతుంది అంటే ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అనేవి తగ్గిపోతాయి. సో మంచి యూనివర్సిటీస్ లో చదువుకుంటే మరి ఫీ చాలా ఎక్కువ ఉంటుంది అనుకోవాల్సిన అవసరం లేదు. డీసెంట్ యూనివర్సిటీస్ చాలా ఉన్నాయి రకరకాల కంట్రీస్ లో, వాటిని మనం చూస్ చేసుకొని అక్కడ వెళ్ళి చదువుకోవచ్చు. ఒకటే ఏంటి అంటే చదువుకున్న ఏదైతే యూనివర్సిటీకి వెళ్తున్నామో దానికే స్టిక్ అయ్యి కంప్లీట్ చేయటం వల్ల మంచి ఉద్యోగ అవకాశాలు వాళ్ళకి దొరుకుతాయి.
విద్యార్థులు దేనిపైన కాన్సన్ట్రేషన్ చేయాలి? అంతేకాకుండా యూనివర్సిటీ ప్రెమిసెస్ లో కానీ బయటికి వెళ్ళిన సందర్భంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్?
సో ప్రతి కంట్రీకి ఒక వర్క్ లిమిట్ ఉంటుంది. సో ఆ వర్క్ లిమిట్ అనేది చూసుకొని వర్క్ చేసుకోవాలి. సో పార్ట్ టైం అని ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన తర్వాత సంపాదించాలి అంటే వాళ్ళ సర్వైవల్ కోసం సంపాదించాలి, తప్పులేదు. కానీ స్టడీస్ మీద ఫోకస్ లేకుండా ఓన్లీ పార్ట్ టైం జాబ్స్ మీద ఫోకస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఇంటర్న్షిప్స్ తెచ్చుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. ముందు ఇంటర్న్షిప్ మీద ఫోకస్ చేసి వాళ్ళు ఇంటర్న్షిప్ తెచ్చుకుంటే యూజువల్ గా జాబ్ లో సెటిల్మెంట్ చాలా ఈజీ అవుతుంది, మంచి కెరీర్ పాత్ ని బిల్డ్ చేసుకుంటారు.
అయితే ప్రధానంగా లే ఆఫ్ల గురించి ఎక్కువగా వింటున్నాం. అంతేకాకుండా అమెరికాలోనూ పెద్ద పెద్ద పేరొందిన కంపెనీలు కూడా ఉద్యోగాల నుంచి తీసివేయడం లేదంటే లే ఆఫ్లు ప్రకటించడం చేస్తున్నాయి. పిల్లలు చాలా తక్కువ సమయము వాళ్ళకు జీతం వచ్చే విధంగా కూడా చేస్తున్నారు. ఇలాంటి సమయంలో అక్కడికి వెళ్ళిన ఉద్యోగ అవకాశాల కోసం వెళ్ళిన వాళ్ళు కానీ, అక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ ఎలాంటి జాగ్రత్త తీసుకుంటే ఉత్తమం అంటారు?
జనరలైజ్డ్ కోర్సెస్ మీద ఫోకస్ చేయకుండా కొంచెం స్పెషలైజ్డ్ కోర్సెస్, అంటే ఇండస్ట్రీ ఎటువైపు మూవ్ అవుతుంది దృష్టిలో పెట్టుకొని స్పెషలైజ్డ్ కోర్సెస్ ని సెలెక్ట్ చేసుకోవటము, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయటము, at the same time communication మీద కూడా ఫోకస్ చేయటము. సో ఇలాంటివి చేయటం వల్ల ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉండటం ఒకటి అయితే, అక్కడ ఉన్న వాళ్ళ ఆ కాంపిటీషన్ లో సస్టైన్ అవ్వటానికి కొంత సహాయపడుతుంది. అది ఒకటి. తర్వాత మీరు యుఎస్ గురించి అడిగారు కాబట్టి ఇలాంటి లే ఆఫ్స్ అనేవి నిజంగానే ఎక్కువైనాయి. సో వాళ్ళ గురించి ఈ సిక్స్టీ డే పీరియడ్ అనేది, గ్రేస్ పీరియడ్ అనేది ఇంక్లూడ్ చేశారు. సో అది ఉంది, బట్ దానికి ప్రాపర్ గా వినియోగించుకునేలాగా వాళ్ళు చేశారు. సో ఆ సిక్స్టీ డే గ్రేస్ పీరియడ్ ని ప్రాపర్ గా యూటిలైజ్ చేసుకొని ఇంకొక స్పాన్సర్ ని వెతుక్కోవటము, ఇందాక నేను చెప్పిన విధంగా అప్లై చేసుకోవటము, ట్రాన్స్ఫర్ అప్లికేషన్ పెట్టుకుని చేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి అక్కడ ఎక్స్టెండ్ అవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది.
Thank you madam. అయితే ప్రస్తుతం విదేశాలకు వెళ్లే వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండే అవకాశం ఉంటుందని కూడా నిపుణులు చెప్తున్నారు. కెమెరామెన్ సూర్యతో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.